ఒక్క మాటతో రాజమౌళి ప్రాజెక్టు మొత్తం బయట పెట్టారట మలయాళ స్టార్ హీరో పృథ్వీ సుకుమారన్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పృథ్వీ సుకుమారన్ తెలుగు సినిమాలలో చాలా వరకు నటించి మంచి పేరు ప్రఖ్యాతులు కాంచారు. ఇక మలయాళంలో అంటారా, చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. స్టార్ హీరో, స్టార్ విలన్గా ఎన్నో సినిమాలు కూడా తీశారు పృథ్వీ సుకుమారన్. ఈ నేపథ్యంలో తాను ఇన్స్టాలో పోస్ట్ చేసిన విషయాన్ని బట్టి చూస్తే మాత్రం చాలా చాలా మ్యాటర్ లీక్ చేశాడనే అర్థమవుతుంది. నేను అన్ని సినిమాలు తీశాను, ఎన్నో కథలు రాశాను, సినిమాలు తీశాను, అన్నీ కూడా అయిపోయాయి. ఇక నటనలోనికి రావాల్సి ఉంది. కానీ నేను ఇప్పుడు వచ్చే ప్రాజెక్ట్లో చాలా భారీ డైలాగ్స్ ఉన్నాయి. దాంతో నేను చాలా చాలా భయపడుతున్నాను అంటూ కూడా ఇన్స్టాలో పోస్ట్ చేశారు పృథ్వీ సుకుమారన్. ఇక దాంతో మరి మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎందుకు అనంటే సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలో భారీ డైలాగ్స్ ఉండబోతున్నాయి. ఇక ఒకప్పుడు బాహుబలిలో ఎలాగైతే ఉంటాయో ఈ సినిమాలో కూడా అలానే ఉండబోతుందని చాలా చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్. ఇక పృథ్వీ సుకుమారన్ అలా మాట్లాడడంతో కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఆ మూవీకి సంబంధించిన ఏ చిన్న విషయమైనా క్షణాల్లో వైరల్ అయిపోతుంది. ఇప్పుడు పృథ్వీ సుకుమారన్తో కూడా చాలా వైరల్ అయిపోయిందని చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.